దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. సామెతలు నలభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వాక్యాన్ని చదువుకున్నప్పుడు, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు రక్తము చేత మనమందరము కూడా కడగబడిన వారము. మనము దేవుని భయము కలిగి ప్రవర్తించాలి. ఈ దినాల్లో ధన్యులు అనబడుతున్న వారు ఈ లోకములో చాలామంది మనకు కనబడుతూ ఉంటారు. ఈ లోకంలో ఉన్న సిరి సంపదలు, ఐశ్వర్యము, కారులు, బంగ్లాలు ఇవన్నీ కలిగి ఉంటే వారిని చూసినప్పుడు ధన్యులు అని మనము మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే బైబిల్లో ఒక వ్యక్తి ఏ రీతిగా ఉంటే ధన్యుడో అనేక సందర్భాలు రాయబడి ఉన్నాయి. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. ఎవరికి భయపడాలి? దేవుని భయము మనము కలిగి ఉండాలి. దేవుని భయము కలిగి మనము నిత్యము ప్రవర్తించాలి. కొంతమంది దేవుని మందిరంలో ఉన్నప్పుడు చాలా భయముతో ఉంటారు. ఇది దేవుని సన్నిధి, దేవుని మందిరంలో ఉన్నాము, దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు మనము మాట్లాడే మాటలు వింటాడు అని మందిరంలోనే భయము కలిగి ఉంటారు. అయితే మనము మందిరంలో ఏ రీతిగా భయము కలిగి ఉంటామో మనము ఇంటి దగ్గర కూడా అదే భయము కలిగి ప్రవర్తించాలి. దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు వింటూ ఉన్నాడు అనే భయము మన హృదయంలో ఉండాలి. ఎప్పటి వరకు అంటే నిత్యము ఉండాలి. కొంతమంది భక్తి జీవితంలో దేవుని భయము కొంతవరకే ఉంటుంది. బాప్తీసం పొందిన నాట నుండి మనం ప్రభు చెంతకు వెళ్ళేంత వరకు కూడా, మనము దేవుని సన్నిధానానికి చేరేంత వరకు కూడా, ఆ పరలోక రాజ్యానికి చేరే అంతవరకు కూడా మనము దేవునికి భయపడుతూనే ఉండాలి. కొన్ని సందర్భాల్లో భయపడుతూ మరి కొన్ని సందర్భాల్లో భయం లేని వ్యక్తులుగా మనం ప్రవర్తించకూడదు. కానీ నిత్యము భయము కలిగి ఎవరైతే ప్రవర్తిస్తారో, నిత్యము దేవుని భయము కలిగి ఎవరైతే ప్రవర్తిస్తారో వారు ధన్యులు. అబ్రహాము గారి యొక్క చరిత్రను మనం గమనిస్తే, ఒక్కడై ఉన్న కుమారుణ్ణి బలి ఇవ్వమని, అర్పించమని దేవుడు కోరినప్పుడు ఒక్కడే ఉన్న తాను ప్రేమించిన తన కుమారుణ్ణి దేవునికి ఇచ్చుటకు వెనుకాడలేదు. బలిపీఠము కట్టి ఇస్సాకును వధించే సమయంలో దేవుడు కేక వేస్తా ఉన్నాడు, అబ్రహామా, అబ్రహామా, నీవు దేవునికి భయపడువాడవు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి భయపడే వ్యక్తి నిత్యము ఆ భయము కలిగి ప్రవర్తిస్తాడు.
దేవునికి భయపడే వ్యక్తి దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తాడు. దేవునికి భయపడే వ్యక్తి తనకు కలిగినది సమస్తము కూడా దేవుని కొరకు అర్పించగలడు. దేవునికి భయపడే వ్యక్తి దేవుడు చెప్పే ప్రతి మాట కాదనకుండా నెరవేరుస్తాడు. యోసేపు కూడా తన సహోదరులతో అంటాడు, అన్నలారా, నేను దేవునికి భయపడువాడను. యోసేపు కూడా దేవునికి భయపడువాడు. దేవుడు చూస్తూ ఉన్నాడు అని భయం కలిగిన వ్యక్తి. అన్నలు కీడు చేసినా కానీ యోసేపు మాత్రం తన యొద్దకు వచ్చిన అన్నలకు మేలు చేస్తూ ఉన్నాడు. దేవుని భయం కలిగిన వ్యక్తి తాను బాధ అనుభవించిన ఇతరులకు మేలుకరంగా ఉంటాడు. దేవుని భయము కలిగిన వ్యక్తి పాపము చేయడు. దేవుని భయము కలిగిన వ్యక్తి పవిత్రంగా జీవిస్తాడు. దేవుని భయము కలిగిన వ్యక్తి ప్రార్థన చేసుకుంటాడు. దేవుని భయము కలిగిన వ్యక్తి తోటి వారిని గనపరుస్తాడు. దేవుని భయము కలిగిన వ్యక్తి ఈ లోకంలో పరదేశిగా బ్రతుకుతాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా నిత్యము దేవుని భయము కలిగి ప్రవర్తించుదుముగాక. అలా ప్రవర్తించిన వారు ధన్యులు. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రాలనైనా. మీ రక్తము చేత కడగబడిన మేము, మీ సొత్తుగా మార్చబడిన మేము, మా బ్రతుకు దినములన్నిట కూడా మీ యందు భయము కలిగి ప్రవర్తించుటకును సహాయం అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారును కూడా అలాగున ప్రవర్తించుటకును మీ కృప సమృద్ధిగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా కృపాక్షేమాలు మాకు తోడుగా ఉంచి ఆశీర్వదించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.